గంటతోని నా తంట, గంట లేకుండా పూజ. అయ్యో అక్క, ఏంది గిన్నిగానని చెప్తున్నావు అంటారా? చెప్తాను చెప్తాను, వీడియో అయితే జరూరి. ఇక పొద్దున్నే లేచి స్నానం అయితే చేసేసుకున్నా. ఇక ఈరోజు అయితే సోమవారం అనమాట. ఇంకా దేవునికి అయితే పూజ చేసుకుందామని పూలు అయితే పెట్టుకుంటున్నాను. నాకైతే పూలు లేకుండా పూజ చేయాలంటే అసలు ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. ఇంకా కొన్ని పూలు అయితే పెట్టేసుకొని ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు దీపం వెలిగించాలి అన్న అగరబత్తులతో కానీ లేకపోతే ఏకహారతితో కానీ దీపం అయితే వెలిగించుకుంటా. ఇంకా అట్లనే ఈరోజు కూడా ఏకహారతి పెట్టుకొని ఫస్ట్ అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఇక గంటతో తంటాను ఎందుకన్నానంటే ఎప్పుడు నా కొడుకు అయితే ఆ గంటతోనే ఆడతాడు, ఇవ్వకపోతే పెద్ద రాద్ధాంతం చేస్తాడు. ఇస్తేనేమో గంటని గంటలాగా కాదు ఎన్నో విధాలుగా వాడి దాని లోపల దూడగొట్టేస్తాడు అనమాట. ఇంకా గంట కొట్టనికి కూడా రాదు మనకు, సౌండ్ కూడా రాదు. నేను ఇంకా పెట్టనికి కూడా ట్రై చేసిన, ఇంకా అదైతే రాలేదు. ఇంకా రాలేదని చెప్పి గంట లేకుండానే పూజ అయితే కానిచ్చేసిన. దేవుణ్ణి అయితే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని మొక్కు.